లా అక్షరంతో అబ్బాయిల పేర్లు, వాటికి అర్థాలు ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. లక్ష్మణ్ దేవ్, లక్ష్మణుని పేరుతో. లక్ష్మీచంద్ర, విష్ణువు. లతీఫ్, ఏనుగు. లక్ష్మీరమణ, విష్ణువు. లఖన్, లక్ష్మణుడు. లలితాదిత్య, అందమైన సూర్యుడు. లలిత్, సరళమైన పార్వతి. లలిత్ కుమార్, పార్వతి పేరుతో. లలితేంద్ర, శివుడు. లవకుమార్, సీతాకుమారుడు. లక్ష్మణ్ దాస్, లక్ష్మణ భక్తుడు. లవణ కుమార్, మునిపుత్రుడు. లవణానంద్, సుందరమైన. లక్ష్మీనారాయణ, మహావిష్ణువు. లక్ష్మీకాంత్, విష్ణువు. లలితానంద్, పార్వతి పేరుతో. లలితారావు, పార్వతి పేరుతో. లక్ష్మీధర్, విష్ణువు. లలిత్, హుందాగల. లక్ష్మీప్రసాద్, లక్ష్మీదేవి. లలిత్ మోహన్, హుందాగల రూపు. లక్ష్మీధర్, విష్ణువు. లక్ష్మీపతి, విష్ణువు. లక్ష్మణ్ కుమార్, లక్ష్మణుని పేరుతో. లక్ష్మీనారాయణ, విష్ణువు లక్ష్మి. లక్ష్మీదీప్, లక్ష్మీదేవి పేరుతో. లక్ష్మీరమణ, విష్ణువు. లవకుమార్, శ్రీరాముని. లక్ష్య, లక్ష్యం. లక్ష్మణరావు, లక్ష్మణుని పేరుతో. లీలాధర్, విష్ణువు. లజపత్, డిగ్నిటీగా ఉండేవాడు. లోకనాథ్, విష్ణువు. రోహిత్, శివుడు. లలితాదిత్య, పార్వతి సూర్యుడు. లలితాసాగర్, దుర్గ పేరుతో. లలితారెడ్డి, పార్వతి పేరుతో. లక్ష్మణరూప్, లక్ష్మణుని పేరుతో. లక్ష్మణ్, లక్ష్మణుడు. లింగయ్య, శివుడు. లింగరాజ్, శివుడు. లింగేశ్వర్, శివుడు. లక్ష్మణార్య, లక్ష్మణుని భక్తుడు. లక్ష్మీనాథ్, విష్ణువు. లక్ష్మీపుత్ర, లక్ష్మీ కుమారుడు. లక్ష్మీపతి, విష్ణువు. లాక్షణికి వయూకర్ణి.
లక్ష్మీరంజన్ విష్ణువు. లిఖిత్ రాయబడిన. లింగమూర్తి శివుడు. లోకేశ్వర్ శివుడు. లోక్నాథ్ విష్ణువు శివుడు. లోకేష్ శివుడు. లోకరంజన్ శ్రీ మహావిష్ణువు. లోహితత్వ శివుడు అగ్ని. లక్ష్మణ్మూర్తి లక్ష్మణుని భక్తుడు. లక్ష్మణ్ స్వామి లక్ష్మణుని భక్తుడు. లింగమిత శివుడు. లింగధ్వజ శివుడు. లింగాకార్ శివుడు. లింగారావు శివుని పేరుతో. లింగాధర్ లింగము ధరించిన. లింగస్వామి శివుడు. లింగనాథ్ శివుడు.